ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
అందరికీ నమస్కారం. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. షుగర్ మహమ్మారి మన భారతదేశాన్ని డేంజరస్ జోన్లో పడేస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ షుగర్ బారిన పడుతున్నారు. అయితే అందులో కొంతమంది స్వతహాగా అంటే మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల షుగర్ బారిన పడుతున్నారు. గోధుమ పిండి, మైదా ఇంకా రిలేటెడ్ షుగర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవడం వల్ల చాలా చిన్న ఏజ్లోనే షుగర్ వస్తుంది. గోధుమ పిండి అన్నప్పుడు చాలామంది చపాతీలు తింటూ ఉంటారు కదా. సో చపాతీలు తిన్నప్పుడు లేదా రిలేటెడ్ మైదాతో తిన్నప్పుడు కూడా షుగర్ వచ్చే అవకాశాలు ఉంటాయా? వీటి వల్ల ఈ రీజన్స్ ఏమైనా షుగర్ రావడానికి కారణమవుతాయా? తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. మాట్లాడేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
చాలా అంటే అపోహలు అనాలా లేకపోతే నిజాలే అనాలో తెలియదు కానీ కొన్ని ఆహారపు అలవాట్ల వల్ల, రైస్ ఎక్కువగా తినడం వల్ల, చపాతీలు ఎక్కువగా తినడం వల్ల, ఏదైనా ఎక్కువగా ఒకటే ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు షుగర్ వస్తుంది అంటారు. సో మీరేం చెప్తారు దీని గురించి?
సో ఏదైనా పరిధులు పరిమితి ఎరిగి వాటి మీద అవగాహన కలిగి ఉండి తీసుకోవడం మంచిదమ్మా. సో రైస్ తీసుకుంటే షుగర్ వస్తుందని చాలామందికి అవగాహన వచ్చింది, అర్థమైంది, చాలామంది చేంజ్ చేసుకుంటున్నారు. సరే, కొంతవరకు సంతోషించదగ్గ విషయము, అది మంచిదేమ్మా, ఆమోదించదగ్గ విషయం. సరే, దీనికంటే మంచిది గోధుమలు మంచిది అని చెప్పేసి కొంతమంది గోధుమలు వాడుకోవడం మొదలుపెట్టారమ్మా. సో గోధుమలు కూడా నిజంగా పరిమితి ఎరిగి పరిధులు ఎరిగి వాడుకోగలిగితే మంచిది, కానీ మరి గోధుమలు వాడుకోవడం కూడా మంచిది కదమ్మా. దానికి రీజన్స్ కూడా నేను చెప్తాను. ఈ రోజుల్లో మరి చాలామంది కూడా నిత్య జీవితంలో, దైనందిన జీవితంలో ఉదయం కానీ మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఏదో ఒక ఆహారంలో గోధుమ పిండితో తయారు చేసినటువంటి పదార్థాలు వాడకం విపరీతంగా పెరిగిపోయిందమ్మా. మీరు రెస్టారెంట్లో కానివ్వండి, హోటల్స్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, సో సర్వసాధారణంగా డైలీ తీసుకునేటువంటి ఆహారంలో మాత్రం గోధుమ ఏదో ఒక రూపంలో వాడేటువంటి పరిస్థితి ఎక్కువ శాతం మందిలో ఉంది. సరే, గోధుమల గురించి మనం ఆలోచించినట్లయితే గోధుమల్లో గ్లూటెన్ అని చెప్పేసి ఒక ప్రోటీన్ ఉంటుందమ్మా. సో గ్లూటెన్, సో ఈ గ్లూటెన్ అనేటువంటి ప్రోటీన్ వల్లనే ఈ యొక్క సమస్యలు వస్తున్నాయని చెప్పేసి కూడా పరిశోధన ద్వారా నిరూపితమైంది. అంటే ఈ షుగర్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి. సర్వసాధారణంగా మనకి గోధుమలు నాటు గోధుమలు అని చెప్పేసి, హైబ్రిడ్ గోధుమలు అని చెప్పేసి రెండు రకాలుగా దొరుకుతాయమ్మా. నాటు గోధుమలు అయితే 100 గ్రాముల గోధుమల్లో 5% ఈ యొక్క గ్లూటెన్ ఉంటే, ఈ హైబ్రిడ్ గోధుమల్లో 12 నుంచి 14% గ్లూటెన్ ఉంటుందమ్మా. సో హైబ్రిడ్ గోధుమల్లో మరీ ఎక్కువగా ఉంటుందమ్మా. సో నాటు గోధుమలు అందరికీ దొరకవు, అందుబాటులో ఉండవు. తప్పని పరిస్థితుల్లో మరి హైబ్రిడ్ గోధుమలు వాడుతున్నాము. హైబ్రిడ్ గోధుమలతో తయారు చేసినటువంటి గోధుమ పిండి, గోధుమ నూకతో ఆహార పదార్థాలు, వంటకాలు తయారు చేసుకుని వాడుకుంటున్నాము. సో దీనివల్ల గ్లూటెన్ కంటెంట్ బాడీలోకి ఎక్కువ పోతుంది.
సో చాలామంది ఏం చేస్తారంటే, సరే నా గోధుమల్లో గ్లూటెన్ కంటెంట్ ఉంది అని చెప్పేసి విన్నాం కదా, చదివాం కదా, తెలుసుకున్నాం కదా, సో గోధుమ పిండిని మానేస్తే సరిపోతుందని చెప్పేసి పప్పులో కాలేసినట్లు వీళ్ళు మైదా పిండి వాడడం ఎక్కువైపోయింది. సో ఈ మైదా పిండిలో కూడా 24% ఈ గ్లూటెన్ ఉంటుందమ్మా.
ఓ.
సో గోధుమలనే మనం గోధుమ పిండి గోధుమల్లోనే మనం పర్సంటేజ్ ఒక రకంగా అనుకుంటే మైదా పిండిలో 24% ఈ యొక్క గ్లూటెన్ ఉంటుంది. సో మైదా పిండి అనేసరికి మీరు చాలామందికి ఐడియా ఉంటుందమ్మా. మన పూర్వకాలము ఇంత టెక్నాలజీ లేని రోజుల్లో ఈ పేపర్లకి, సినిమా పోస్టర్లకి వాటికి వెనక మైదా పిండి అప్లై చేసేసి గోడలకు అంటించేవాళ్ళమ్మా, బండ్లకి అంత అంటుకుంటుందమ్మా, స్టిక్కీ నేచర్.
అవును, రాసేసి అంటించే దానికి మాత్రమే యూజ్ చేసేవాళ్ళు.
మరి అటువంటి మైదా పిండి రోజు మన బాడీలోకి పోతే మన దేహం ఎంతవరకు తట్టుకుంటుందో మీరు ఆలోచన చేయండి అమ్మా. చాలామందికి తెలియదమ్మా ఇదంతా. సో ఈ విధంగా గోధుమ పిండితో వాడినప్పటికీ సమస్యలు వస్తాయి, అదేవిధంగా మైదా పిండితో వాడినప్పటికీ సమస్యలు వస్తాయి. మరి ఈ గోధుమ పిండి వల్ల, గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఇందులో ఉన్నటువంటి గ్లూటెన్ వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయంటే మా, గ్లూటెన్ వల్ల మొట్టమొదట ఏం జరుగుతుందంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తాయమ్మా. అంటే గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ. అందుకే మీరు బాగా గమనించండి, ఈ గోధుమ చపాతీలు, పుల్కాలు, రోటీలు ఇలాంటివి తీసుకున్న వాళ్ళలో ఎక్కువ శాతం మందిలో గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య లక్షణాలు కూడా వస్తుంటాయి. షుగర్ వచ్చేటువంటి అవకాశం టెండెన్సీ ఉంటుంది. షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో ఒక తైన తగ్గదు. అదేవిధంగా షుగర్ పెరిగిపోయేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట ఎక్కువ ప్రమాణంలో తీసుకున్నప్పుడు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మా గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఇప్పుడు ఈ గ్లూటెన్ అనేది ఏదైతే ఉందో లోపల కోటింగ్ లాగా పెరిగిపోతుందమ్మా. జీర్ణ వ్యవస్థలో ప్రేగుల్లో ఈ గ్లూటెన్ బంకలాగా పేరుకొని పోతుంది. ఆ విధంగా బంకలాగా పేరుకొని పోయినప్పుడు మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల నుండి ఆహారము ఆ ప్రేగులు సరిగ్గా జీర్ణం చేసుకోలేదు. అదేవిధంగా పోషకాహారము ప్రేగులు జీర్ణం చేసుకోలేవు. అదేవిధంగా ప్రేగులు నిదానంగా జీర్ణం చేసుకోవడము, పోషకాహారాన్ని జీర్ణం చేసుకోలేకపోవడం చేత ప్రేగుల భాగంలో ఎక్కువసేపు తీసుకున్నటువంటి ఆహార పదార్థం నిలువ ఉంటుంది. నిలువ ఉండేసరికి పులిసిపోతుంది, పులిసిపోయేసరికి గ్యాస్ వస్తుంది. తేన్పుల రూపంలో రావచ్చు, కడుపు ఉబ్బరం రూపంలో రావచ్చు, కడుపు మంటల రూపంలో రావచ్చు, అపానవాతం రూపంలో రావచ్చు, మోషన్స్ రూపంలో రావచ్చు. ఏ రూపంలో వచ్చినప్పటికీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య మొదలవుతుంది. సో ఈ నాణ్యానికి నాణ్యంలో కోణానికి ఒక కోణం అయితే ఇది, మరొక కోణంలో ఏంటంటే ఇటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల మనకు మంచి చేసేటువంటి, దేహానికి ఉపయోగపడేటువంటి, దేహానికి రక్షించేటువంటి ఈ మంచి బ్యాక్టీరియా అంతా నాశనం అయిపోతుందమ్మా. సో మంచి బ్యాక్టీరియా నాశనం అయిపోయేసరికి పక్కనే ఉన్నానంటూ చెడు బ్యాక్టీరియా డామినేషన్ అయిపోతుంది. సో ఈ చెడు బ్యాక్టీరియా పెరగడం వల్ల మరింత అనర్థమైనటువంటి సమస్యలు అంటే ఈ బీపీ రావడము, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావడము, వెయిట్ పెరిగిపోవడము, అదేవిధంగా మెదడుకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు రావడము, ఇలాంటి అనేక రకాలైన సమస్యలు కూడా మరి ఈ యొక్క చెడు బ్యాక్టీరియా పెరిగిపోవడం వల్ల వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట.
ఓకే.
ఇది ఒకటి. రెండవది గ్లూటెన్ యొక్క గుణం ఏంటంటే మనకు జీర్ణ వ్యవస్థకు దగ్గరలో పొట్ట భాగంలో ప్యాంక్రియాస్ అనేటువంటి గ్రంథి ఉంటుందమ్మా.
ఓకే.
ఆ ప్యాంక్రియాస్ అనే గ్రంథిలో కొన్ని రకాలైన సెల్స్, ఐలెట్ ఆఫ్ లాంగర్హాన్స్ అని చెప్పేసి కొన్ని కణాలు ఉంటాయి. ఆ కణాలే ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తాయి. మన దేహంలో మెటబాలిజం జరగాలన్నా మరి మంచి శక్తి రావాలన్నా ఖచ్చితంగా ఇన్సులిన్ యొక్క పాత్ర ఎంతో ఎంతో అవసరం అనమాట.
ఓకే.
సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, ముఖ్యంగా పిండి పదార్థాలు జీర్ణం కావాలంటే మరి ఇన్సులిన్ అవసరం. సో ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోతుందో మనం కొద్దిగా ఆహారం తీసుకున్నప్పటికీ అది చక్కెరగా మారి బ్లడ్లో చాలాసేపు ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దానివల్ల షుగర్స్ పెరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. ఇలా వివిధ రకాలైన కారణాల వల్ల గోధుమ పిండిలో ఉన్నటువంటి కానీ మైదా పిండిలో ఉన్నటువంటి కానీ ఈ గ్లూటెన్ వల్ల ఇలాంటి సమస్యలన్నీ కలుగుతున్నాయి.
ఓకే.
అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య నుంచి మరి షుగర్ సమస్య వరకు కూడా కలుగుతున్నాయి. వచ్చిన సమస్యలు కూడా మరీ మరీ పెరిగిపోతున్నాయమ్మా.
ఓకే.
మరి చాలామంది ఇంకొక విధంగా ఆలోచన చేస్తారు, మరి ఇన్ని సమస్యలు డాక్టర్ గారు చెప్తున్నారు, దీనికి పరిష్కారం కూడా ఏదైనా ఉంటుంది కదా అని చెప్పేసి. సో మనసు ఉంటే మార్గం ఉంది. మరి ఆలోచన విధానం మనం సక్రమంగా సరి చేసుకొని అవగాహన కలిగి ఉంటే వీటిని మనం సక్రమంగా వినియోగించుకున్నట్లయితే ఆ గ్లూటెన్ మనం ఏమి చేయకుండా కూడా చేసుకోవచ్చమ్మా. ఎలాగంటే ఇప్పుడు గోధుమ పిండితో కానీ, తర్వాత ఈ మైదా పిండితో కానీ పుల్కాలు, చపాతీలు, రోటీలు ఇలాంటి తయారు చేసుకుంటామమ్మా. ఇలాంటి తయారు చేసుకున్నప్పుడు ఏం చేయాలంటే సర్వసాధారణంగా ఇలాంటి తయారు చేసుకున్నప్పుడు మనం ఈ నిల్వ పచ్చళ్ళు కానీ లేకపోతే ఈ పొళ్ళు కానీ ఏదో పౌడర్స్ కానీ నంచుకోవడానికి వీటికి వాడుకుంటుంటాం. అదేవిధంగా కాస్త పెరుగు, మజ్జిగ ఇలాంటివి ఏదో మిక్స్ చేసుకొని వాడుకుంటుంటాము. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ యొక్క పదార్థాలు రోటీ ఇలాంటివి తీసుకున్నప్పుడు ఏం చేయాలంటే ఇంచుమించు పావు కేజీ నుంచి అర కేజీ వరకు ఆకుకూరలు కానీ కూరగాయలు తో కానీ చేసినటువంటి కర్రీస్ తినాలి. సో ఎప్పుడైతే ఆకుకూరలతో లేదా కూరగాయలతో చేసినటువంటి కర్రీస్ మనం తింటామో ఈ పుల్కాలు, చపాతీలు, రోటీలు ఉన్నటువంటి గ్లూటెన్ ఏదైతే ఉందో పేగులకు అంటుకోకుండా ఆ ఆకుకూరలు, కూరగాయలు ఉంటే ఫైబర్ యొక్క ప్రభావం చేత బయటికి తోసుకొని వచ్చేస్తుందమ్మా.
ఓకే.
సో ఎప్పుడైతే బయటకు తోసేసుకొస్తుందో అప్పుడు ఈ గ్లూటెన్ యొక్క ప్రభావం మన బాడీ మీద పడకుండా ఉంటుంది. చాలామందికి అవగాహన లోపం చేత ఇట్లా చేస్తారు. రెండవ ప్రత్యామ్నాయం ఏంటంటే మా, సో కేవలము ఈ యొక్క గోధుమ పిండినే మైదా పిండినే కాకుండా మల్టీగ్రెయిన్ రోటీస్ కానీ, అదేవిధంగా మల్టీ మిల్లెట్స్లో కలుపుకోవడం కానీ, లేదా ప్రధానంగా మల్టీగ్రెయిన్స్ అనుకోండి అమ్మా, ఇవన్నీ గ్రెయిన్స్కి సంబంధించినట్టు కాబట్టి. సో ఈ మల్టీగ్రెయిన్ పిండిలో ఇది కలుపుకొని తీసుకోవచ్చు.
ఓకే.
ఉదాహరణకి 1 కిలో గోధుమలు తీసుకున్నాం అనుకోండి, పావు కిలో రాగులు, అదేవిధంగా ఒక 100 గ్రామ్స్ సోయా అన్నీ కలిపేసి మిషన్లో పట్టించేసి దాంతో పౌడర్ చేసుకొని పిండి రూపంలో తయారు చేసుకొని పుల్కాలు, చపాతీలు, రోటీలు ఇలాంటివి తయారు చేసుకొని వాడుకోవడం వల్ల కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా. అందుకే నేను ఇంతకుముందే చెప్పాను మనసు ఉంటే మార్గం ఉందని చెప్పేసి.
ఓకే.
చాలామంది అవగాహన లోపంతోనే ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు. కొంతమందికి అసలు గ్లూటెన్ అంటే పడకపోయేటువంటి అవస్థ పరిస్థితి ఉంటుంది. ఇంకొంతమందికి మరి ఈ గోధుమల్లో మైదా పిండిలో ఉంటే గ్లూటెన్ కొద్ది శాతం వాడినప్పటికీ ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి కొంతమందికి ఉంటుందమ్మా. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో పరిశోధనలు జరిగి కూడా మరొక రకమైన కొత్త వీట్ గోధుమలను మార్కెట్లోకి తీసుకురావడం జరిగిందమ్మా. వీటిని buck wheat, BUCK buck wheat అమ్మా.
Buckwheat,
సో బక్వీట్ గోధుమలు అని చెప్పేసి మార్కెట్లో దొరుకుతున్నాయి. ఈ బక్వీట్ గోధుమల్లో బొత్తిగా గ్లూటెన్ ఉండదమ్మా. సో దీంట్లో ఫైబర్ బాగుంటుంది, పోషకాంశాలు బాగుంటాయి, మరి శరీరానికి కావాల్సినటువంటి అన్ని న్యూట్రియంట్స్ ఇంచుమించు అన్నీ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఎవరన్నా కావాలంటే మరి బక్వీట్ గోధుమలు కూడా మనం ఈ రీప్లేస్లో, అంటే గోధుమ పిండికి కానీ మైదా పిండికి రీప్లేస్లో బక్వీట్ గోధుమలతో పిండి కానీ తర్వాత నూక కానీ తయారు చేసుకుని వాడుకోవచ్చమ్మా. కాబట్టి ఈ పద్ధతిలో మరి గ్లూటెన్తో ఇబ్బంది లేకుండా మరి గోధుమలు కానీ మైదా కానీ, లేకపోతే అవి వద్దనుకుంటే నేను చెప్పినట్టు బక్వీట్ కానీ వాడుకోవడం వల్ల, మరి దీనివల్ల ముఖ్యంగా ఏంటంటే ఈ బక్వీట్ గోధుమలు వాడుకోవడం వల్ల ఫ్యాటీ లివర్ రాదు, షుగర్ రాదు, అదేవిధంగా ఈ లివర్ సంబంధించినటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి, కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుంది, బరువు పెరగకుండా ఉంటారు, హార్మోనల్ డిస్టర్బెన్సెస్ రాకుండా ఉంటాయి, మల్టిపుల్ బెనిఫిట్స్ కూడా ఈ బక్వీట్ వల్ల కలుగుతాయమ్మా. సో ఒకటి కొంచెం రేట్ ఎక్కువైనప్పటికీ వాడుకోగలిగినటువంటి వాళ్ళైతే బక్వీట్ వాడుకోవడం మంచిది. లేని పక్షంలో నేను చెప్పినట్లు మరి గోధుమ పిండి కానీ తర్వాత ఈ యొక్క మైదా పిండి కానీ ఆల్టర్నేషన్ పద్ధతిలో నేను చెప్పినట్లు వాడుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
ఓకే, సో ఇది కంప్లీట్గా ఎందుకు మనం తినకూడదు, ఏవి తినాలి అని అవేర్నెస్ అనమాట. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. షుగర్ రిలేటెడ్ ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మేము క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాం. Thank you అండి.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.